ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. విశేషమైనటువంటి ఆచార్యుల యొక్క శ్రీచరణాలకు దండవత్ ప్రణామాలు సమర్పిస్తూ మనము సాంప్రదాయాల్లో భాగంగా విశేషమైనటువంటి సాంప్రదాయాల్లో మనందరం కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని చూస్తూ ఉన్నాం. కానీ దాని గురించి అతి తక్కువ ప్రాచుర్యంలో ఉండబడింది. కాబట్టి అలాంటి విశేషమైన శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నాన్ని ఇప్పుడు చేద్దాం. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో భాగంగా పాంచరాత్ర సిద్ధాంతము మరియు వేదాంత దేశికులకు సంబంధించినటువంటి సిద్ధాంతము మరియు మొదలగు సిద్ధాంతాలన్నీ కూడా వైష్ణవ సిద్ధాంతం కిందకే వస్తాయి. దానిలో భాగంగా ముఖ్యంగా లక్ష్మీనాథుని ఎవరైతే ఆరాధిస్తారో వారిని ఈ వైష్ణవ సిద్ధాంత పరులు అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ వైష్ణవ సిద్ధాంతాన్ని పాటించే వ్యక్తులు ముఖ్యంగా ఈ మూడు నామాలను కూడా ధరిస్తూ ఉంటారు. దీంట్లో ఉన్నటువంటి ఈ రెండు నామాలు కూడా ఆ పరమపదనాథుని యొక్క దివ్య శ్రీచరణాములుగా, ముందున్నటువంటి యొక్క పీఠం పద్మంగా, మధ్యలో తిరుమణి, తిరుమణితో ఈ రెండు పాదాలను పెట్టి శ్రీచూర్ణంతో మధ్యలో ఉన్న నామాన్ని ధరింపజేసుకుంటారు. ఆ మధ్యలో ఉన్న నామం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. అంటే ఆ శ్రీమన్నారాయణుని యొక్క చరణాలను ధరించాలి, ఎప్పుడూ కూడా ధరించే ఉండాలి అనే విషయాన్ని శ్రీ వైష్ణవ సిద్ధాంతం బోధిస్తూ ఉంది. దానిలో భాగంగా ఈ వైష్ణవ సిద్ధాంతాన్ని ఉజ్జీవింపజేయగలిగినటువంటి గొప్పనైన మహానుభావులు ఎందరో ఎందరెందరో. దానిలో భాగంగా మనము దీన్ని ముఖ్యంగా ఆల్వార్ సాంప్రదాయము అనేటువంటి యొక్క పేరుతో పిలుస్తాం. ఇలాంటి ఆల్వార్ సాంప్రదాయాన్ని పన్నెండు మంది ఆల్వారుల చేత ఈ వైష్ణవ సిద్ధాంతం అనేది విశేషంగా ప్రాచుర్యంలోకి రాబడింది. దానిలో భాగంగా పొయ్గయాల్వార్, పూదత్తాల్వార్, పేయాల్వార్, తిరుమలయాల్వార్ మరియు నమ్మ ఆల్వార్లు, కులశేఖర ఆళ్వార్లు, తొండరడిప్పొడి ఆళ్వార్లు, అలాగే ఆండాల్ అమ్మవారు కూడా ఈ ఆళ్వార్ల యొక్క జాబితాలో స్థానాన్ని కల్పించడం జరిగింది. అయితే ఈనాడు మనం కొంత ఈ సిద్ధాంతం కుల వివక్ష చూపిస్తుంది అనేటువంటి ఒక ఒక విషయాన్ని మనం ఈ సామాన్యమైనటువంటి రోజుల్లో వింటూ ఉన్నాం. కానీ ఈ వైష్ణవులు ఆరాధించే పన్నెండు మంది ఆళ్వారుల్లో ఏడుగురు బ్రాహ్మణులు, ముగ్గురు క్షత్రియులు, ఇద్దరు శూద్రులు కూడా ఉన్నారు. అంటే వారందరినీ కూడా ఆచార్యులుగా భావిస్తూ ఆళ్వారంటే భగవంతుని మత్తులో మునిగిన వారు అనేటువంటి అర్థాన్ని తమిళ్లో మనం తెలుసుకుంటూ ఉంటాం. అందుకే ఆ ఆళ్వార్ల యొక్క సాంప్రదాయాన్ని పాటించే ప్రతి ఒక్కరికి కూడా పరమపదనాథుడైన శ్రీమన్నారాయణుడే పరతత్వము అని అంగీకరిస్తూ చక్కగా ఆ శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమదే నారాయణాయ నమః అనే నామాన్ని, ఆ అష్టాక్షరీ మంత్రమైన ఓం నమో నారాయణ అనే నామాన్ని స్మరిస్తూ మన ప్రకృతిలో కనబడే ప్రతీది కూడా భగవత్తత్వము అనేటువంటి నిరూపణ చేస్తూ మనందరం కూడా ఆ బాటలో సాగి ఆళ్వారుల చేత వారందరూ కూడా భగవంతుని యొక్క గుణగణాలను కీర్తించి తరించి తాము కూడా అనుభవించి ఆ అనుభవించినటువంటి భగవత్ తత్వాన్ని అందరినీ కూడా మనందరికీ పాటల రూపంలో తెలియచేశారు. వారందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా సేవ చేస్తూ ఉన్నారు. కొంతమంది అన్నార్థుల కన్నాన్ని పెట్టారు. ఇప్పుడు దానిలో భాగంగానే తిరుమంగై ఆళ్వార్ అనేటువంటి ఒక గొప్ప మహానుభావుడు మనం ఈనాడు శ్రీరంగ క్షేత్రంలో చూస్తున్నటువంటి యొక్క ఆ శ్రీరంగానికి ఉన్న ఏడు ప్రాకారాలను కూడా ఆ స్వామి నిర్వ నిర్వహించారు. తానే నిర్మించి అక్కడ అనేక మంది అన్నార్థులకు అన్నదానాన్ని చేశారు. ఒకరు పాటల ద్వారా, ఒకరు భగవంతునికి సేవ చేసుకునేటువంటి సేవ ద్వారా, మరొకరు భగవంతుణ్ణి ప్రతి తత్వంలో చూసేటువంటి గొప్ప గుణాన్ని కలిగి ఉండడం ద్వారా, మరి ఒకరు తమకు ఉన్నదాన్ని పది మందికి పంచగలిగే గొప్ప గుణాన్ని కలిగి ఉండడం ద్వారా వాళ్ళందరూ కూడా ఆళ్వార్లయ్యారు. భగవంతునికి ప్రీతిపాత్రులయ్యి భగవంతుడే తమ దగ్గరికి వచ్చి వాడు భగవంతుణ్ణి తమ హక్కున చేర్చుకోగలిగే స్థాయికి ఎదిగారు. కాబట్టి అలాంటి గొప్పదైన శ్రీ వైష్ణవ సిద్ధాంతాన్ని పాటించగలిగే మనందరం కూడా ఆ శ్రీమన్నారాయణుడే పరతత్వంగా భావిస్తూ సర్వమేకస్థభూతం నారాయణ అన్నట్టుగా సర్వభూతస్థమేకం నారాయణ కారణ రూపమకార పరబ్రహ్మమని వేదం ఘోషిస్తూ ఉంది స్వామి గురించి. కాబట్టి అలాంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి ప్రతి విషయంలో మనం చూడగలిగితే మన యొక్క జన్మ ధన్యము. అలాంటి అలా బ్రతికినటువంటి యొక్క మనిషి జన్మ సార్థకత లభిస్తుంది. ఎప్పుడైతే ప్రతి దాంట్లో భగవంతుణ్ణి మనం చూడగలుగుతామో అప్పుడు పరమత భేదాలనేవి ఉండవు. చక్కగా మనం ప్రతి తత్వాన్ని కూడా భగవంతునిగా భావించినప్పుడు ఈర్ష్య ద్వేషాలు ఉండవు, అసూయ ఉండదు. ప్రతి ప్రాణిని కూడా భగవంతునిగా స్వీకరిస్తూ మనము ఈ జీవితాన్ని కొనసాగిస్తూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నాన్ని చేద్దాం, తరించే ప్రయత్నాన్ని చేద్దాం. మున్ముందు మరిన్ని విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.